కాంగ్రెస్ పార్టీ మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఈరోజు ఆనంద్ బాగ్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మైనంపల్లి మాట్లాడుతూ మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డ సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా సునీత మహేందర్ రెడ్డిని గెలిపిస్తే పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు అభివృద్ధి చెందుతాయని తెలియజేశారు. డబ్బులకు, ప్రలోభాలకు లొంగకుండా కాంగ్రెస్ అభ్యర్థిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ముఖ్యంగా తమిళ్ వాళ్ళు సంస్కృతి సంప్రదాయాలలో ముందంజలో ఉన్నారు తెలంగాణతో పాటు. కాబట్టి వాళ్ళకు మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు. ఈరోజు హైదరాబాద్ యునైటెడ్ తమిళ్ ఫ్రంట్ వాళ్ళు కాంగ్రెస్ అభ్యర్థి అయిన మాకు సపోర్ట్ చేయడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళు గవర్నమెంట్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు సపోర్ట్ చేస్తున్నారు. అభివృద్ధి అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళకి బిల్డింగ్ కూడా, కమ్యూనిటీ బిల్డింగ్ అడుగుతున్నారు కాబట్టి తమిళ్ వాళ్ళు, వాళ్ళ గవర్నమెంట్ తరపున తప్పకుండా మా సహకారం ఉంటుంది. ఈరోజు నేను ఒకటే తెలియజేస్తున్న అందరికీ, మల్కాజ్గిరి ప్రజలందరికీ, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. అది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నియోజకవర్గం మాకు అప్పచెప్పినందుకు ప్రజలకు అండగా ఉండి, వాళ్ళకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు తీర్చడంలో ముందుంటాం. ప్రభుత్వ సహకారం తీసుకొని, తెలంగాణలో ముఖ్యంగా మా రేవంత్ రెడ్డి గారి సహకారం తీసుకొని, state government fund, central government fund తీసుకొచ్చి పెద్ద ఎత్తున తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే తప్ప అభివృద్ధి సాధ్యం కాదు ఈ మల్కాజ్గిరి ఏరియా. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు వెనుకబడిపోయినరు. స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ గత ప్రభుత్వాలు అభివృద్ధి చేయలేక చాలా వెనుకబడిపోయిన మల్కాజ్గిరిని ఇప్పుడు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గిన ఓటేయకపోతే మళ్ళీ 10 సంవత్సరాలు వెనుకబడిపోతారు. కాబట్టి ప్రజలందరినీ కోరుతున్న రిక్వెస్ట్గా, ఇప్పుడు మాత్రం మీరు మేల్కోండి, తప్పకుండా మంచి మెజార్టీ ఇవ్వండి. ఎక్కడ చూసినా మంచి స్పందన ఉంది. చాలా మంది స్వచ్ఛంద సంస్థలు కానీ, ఎడ్యుకేటెడ్స్, రిటైర్
నాయకత్వాన్ని బలపరుస్తూ, మన తెలంగాణలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, మరి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి తమిళులందరూ కూడా మనకు మద్దతు తెలిపే విధంగా హైదరాబాద్ యునైటెడ్ తమిళ అసోసియేషన్ వారందరూ ఈరోజు ఇక్కడికి మన మల్కాజ్గిరి మన వార్ రూమ్కు విచ్చేసి ఇక్కడికి మనకు మద్దతు తెలపడానికి విచ్చేసినటువంటి సోదరులకు స్వాగతం పలుకుతూ, మరి మీరు ఇచ్చినటువంటి మద్దతు కాంగ్రెస్ పార్టీకి ఎంతో ఉపయోగం. తెలంగాణలో మీరు ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా అండదండగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మీరు అందరూ బలపరుస్తున్నందుకు మేము మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి తరఫున మీ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇప్పుడు కోరుతా ఉన్నా.
How many Tamil votes we have? How many Tamil votes? 30%.
వణకం వణకం నண்பர்களే, ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళకి నమస్కారాలు. ముందుగా మా బ్రదర్ మైనంపల్లి హనుమంతరావు గారు, మేము పాత మిత్రులము. దగ్గర దగ్గర ఇంతకు ముందు కూడా నేను వారితో చాలా ఉండి పనిచేయడం జరిగింది. చిన్న దీంట్లో జరిగాను. ఇప్పుడు మళ్ళీ మా బ్రదర్ దగ్గరికి వచ్చేసాను.
District President Harivardhan Reddy,
and district president Harivardhan గారు రెడ్డి గారికి, మరి బ్రదర్ పట్నం మహేందర్ Reddy గారికి, గవర్నమెంట్ చీఫ్ విప్ గారికి, ప్రతి వాళ్ళకి నాకు నిలబడతాను, నేను మాట్లాడతాను.
Chief Whip, Chief Whip. Yeah, as you feel.
మిత్రులు హనుమంత్ రెడ్డి గారు, పట్నం మహేంద్ర కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. దీంట్లో ఒక విషయం, 10 సంవత్సరాలు నేను చూసిన ఏంది, మా బ్రదర్ కూడా చూశారు, నేను చూశాను, తప్పు చేశామనే గుణపాఠం మాకు దొరికింది. ఇప్పుడు ఈ తమిళ ప్రజలు ఇక్కడ ఉంటున్న వాళ్ళందరికీ కూడా మాసు క్లాసు ప్రతి వాళ్ళు ఇక్కడ తెలుగు, తమిళ, తెలుగు, ఉర్దూ తర్వాత హైయెస్ట్ స్పీక్.
కులాలకు వ్యతిరేకంగా అందరినీ కలిసి కట్టుగా కలుపుకొని పోయే మనస్తత్వం. మొన్న నాకు ఎన్నికల్లో దెబ్బతీసిండ్రు, అరే నా కులం పార్టీకి వ్యతిరేకమని. నేను ఎవరికి భయపట్టోను కాదు. నేను ఇప్పుడే చెప్పాను, failures are not failures. Definite ప్రజలు రియలైజ్ అయ్యారు. ఇలా నేను ఆ రోజు అదే మాట్లాడాను, ఈ రోజు అదే మాట్లాడుతా ఉన్నాను. మన దేశం బాగుండాలంటే, మన రాష్ట్రం బాగుండాలంటే ఇవన్నీ మతాలకు వ్యతిరేకంగా పోతే సిస్టమ్ కు మంచిది కాదు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇండియన్స్ అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ రోజు ఇండిపెండెన్స్ తెచ్చుకుందామంటే అన్ని మతాలు పోరాడితేనే మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. ఇది గమనించాలా. ఇవాళ మర్చిపోయి ఒక హిందూ మతం మీద ముందుకు పోయి ఓట్లు అడగడం మంచిది కాదు. మీరు ఏం పని చేశారో మీ పనితీరు బట్టి ఓట్లు అడగండి తప్ప హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని చెప్పి విడగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి కూడా అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ జీనేదో జీవో జీనే దేవ్ అంటుంది. అదే విధంగా మరి ప్రతి కార్యకర్త కూడా ఇది విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది డోర్ టు డోర్ వెళ్ళి చెప్పవలసిన అవసరం ఉంది. మరి గుడ్లు మాకన్నా ఎక్కువ వాళ్ళు కట్టినారంటే రండి, ఒక ప్రెస్ మీట్ కు రండి. మీరు ఎవరైతే హిందూ మతం గురించి మాట్లాడుతా ఉన్నారో నేను మహేందర్ రెడ్డి అన్న ఇద్దరమే కూర్చుంటాం. మరి మా దాంట్లో ఎంతమంది, నేను ప్రతి ఊర్లో గుళ్ళకి ఇచ్చిన, ఎప్పుడు కూడా దేవుని మొక్కినాకనే బయటకు వెళ్తా. మరి ఏదైనా పొరపాటు చేసినా, తప్పుడు పని చేసినా అంటే మీడియా ముందు మాట్లాడదాం. ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇంకా ఈ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని వ్యతిరేకించి మరి పొలిటికల్ గేమ్ బంద్ చేయండి. ఏదైనా మన దేశానికి ఏం చేస్తున్నారు చెప్పండి. ఎన్నికలకు టైం రాగానే దాన్ని ఏదో సర్జికల్ స్ట్రైక్ అని ఓట్ల రాజకీయంగా మారుస్తా ఉన్నారు. మరి ఈరోజు ఈ పార్టీ సెంట్రల్లో అందరికి డబ్బులున్న వాళ్ళకే లిఫ్ట్ ఇస్తా ఉన్నారు. నేను చెప్పదలుచుకోలే పేర్లు, ముఖేష్ అంబానీ ఎవరని చెప్పి అడుగుతా ఉన్నా. నేను నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, నేను వాస్తవాలు మాట్లాడతాను. ఈ రోజు అంతా హైఫై వాళ్ళే ఉన్నారు. అలా పేర్లు చెప్పుకుంటూ పోతే వాళ్ళు హర్ట్ అవుతారు. ఎందుకంటే ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ ఎప్పుడు ఎగ్జాంపుల్ తీసుకునేవాడిని. ఈ రోజు అనిల్ అంబానీ చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాడు కాబట్టి have sympathy for him. ఏదేమైనప్పటికీ కూడా ఇతర అన్నదమ్ములు తమ్ముని కాపాడుకున్న వాళ్ళని అన్నని మాత్రం బీజేపీ పార్టీ కాపాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా కాదు, మనం కలిసికట్టుగా ముందు పోదాం. అందరికీ న్యాయం చేసే విధంగా, అన్ని మతాలకు న్యాయం చేసే విధంగా, అన్ని కులాలకు న్యాయం చేసే విధంగా, కులాల వారీగా విడిపోయి రాష్ట్రాల వారీగా విడిపోతే మనకి ఇబ్బందులు తప్పై మనం డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని ఈసారి కాంగ్రెస్ పార్టీ ఓటేయండి. ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ లో not even single MLA, we don't have representation. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, డెవలప్మెంట్ ను దృష్టిలో పెట్టుకొని ఒక మహిళా సోదరిమణి, మహిళలు కూడా మన పార్లమెంట్ లో not even single మహిళ ఉంది. ఆ సింగిల్ మహిళకు మన పార్లమెంట్ లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదే విధంగా ప్రియాంక గాంధీ గారు, తెలుగు చెప్పడానికి ఏం సిగ్గుపడ, నేను చిన్నప్పుడు స్పెషల్ ఇంగ్లీష్ అయినా కూడా practical experience make man perfect అంటారు, అదే విధంగా నేర్చుకున్నాను. ఆ రోజు తెలియని తనంలో, చిన్నతనంలో మా ఇంట్లో చెప్పినా కూడా నేను స్పెషల్ ఇంగ్లీష్ తీసుకున్నాను, తెలుగు రాకుండా. ఇనిషియల్ గా నేను రాజకీయాలకు వచ్చినప్పుడు తెలుగు మాట్లాడే పరిస్థితి లేకుండా స్పీచ్ కూడా రాకపోతుండే. ఇవాళ దేవుని దయవల్ల ప్రజలతో మాట్లాడుతూ మాట్లాడుతూ బ్రహ్మాండంగా మాట్లాడుతున్నా, నాది నేను అప్రిషియేట్ చేసుకుంటా ఉన్నాను. ఒకటి ముఖ్యంగా ప్రతి మనిషికి ఒక తెలివిస్తాడు దేవుడు. ఒకరు స్టడీస్ లో ఉంటే ఒకరు స్పోర్ట్స్ లో ఉంటారు, ఒకరు కల్చరల్ యాక్టివిటీస్ లో ఉంటారు. అంటే ఈ రోజు సిస్టమ్ ఎట్లా తయారైందంటే డాక్టర్ అయ్యేవాడు డాక్టరే కావాలి, రాజకీయ నాయకుడు కొందరికి రాజకీయ నాయకుని కావాలనుకుంటారు. American president, America president of America president ఏ విధంగా అయిందో మరి ఆ విధంగా నేను రాజకీయ నాయకుడు అయిదాం అనుకుంటాడు. అయ్యే పరిస్థితి ఉందా? వాళ్ళు ఉన్నాయని నమ్ముకున్నా రేపు సూసైడ్ చేసుకునే పరిస్థితి ఓడిపోతే. దీంట్లో సిస్టంలో మార్పు రావాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా తెలంగాణ ప్రజానికానికి. ఎన్నికలకు మునుపు నేనేదో ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నారు, ఫ్రస్ట్రేషన్ లో కాదు, మైనంపల్లి అనేటోడు పుట్టినప్పుడు ఎట్లుండో సత్య వరకు అదే విధంగా ఉంటాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
I never give up. Failures are not failures, failures are beginning of success అని నమ్మేవాడిని. అంటే ఒక 3 మ్యాచ్లు గెలిచి ఒక మ్యాచ్ డక్అవుట్ అయితే దాంట్లో ఏం బాధపడేది లేదు. నేను ఒకటి గమనించాలి, ఫస్ట్ మ్యాచ్ అవకాశం ఇస్తారు ఎవరికైనా, ఇచ్చినప్పుడు తప్పకుండా దాంట్లో సెంచరీ కొడితేనే అతనికి ఫ్యూచర్ ఉంటది. ఆ విధంగా నా కొడుకును సెంచరీ కొట్టించారు, హ్యాట్స్ ఆఫ్. మరి మెదక్ ప్రజలు ఎప్పుడు కూడా నా గుండెల్లో పెట్టుకుంటారు. మల్కాజ్గిరి ప్రజలు కూడా నన్ను బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకున్నారు. మొన్న ఏంటంటే మనిషికి ఒకటి ఏముంటదంటే మనిషి ఆశాజీవి, ఆశకనేది అంతుండదు. అంటే ఈరోజు బైక్ ఉంటే కార్ కావాలనుకుంటారు, కార్ అనుకున్న వాళ్ళు పెద్ద అంటే రోల్స్ రాయిస్ కావాలనుకుంటారు, తర్వాత హెలికాప్టర్ కావాలనుకుంటారు. అంటే మనిషి ఆశాజీవి. ఆ విధంగా మైనంపల్లి హనుమంతరావు పనిచేసి కానీ ఇంకా బాగా పనిచేస్తారు అనుకున్నారు. No problem, will wait for 5 years. 5 years వరకు ఓటు అడగనన్నాను. కానీ నా కోసం కాదు, మీకోసం ఓటు అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ Malkajgiri parliament doesn't have representation. ఇది మీ మైండ్ లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలకు. మనకు డెవలప్మెంట్ ను దృష్టిలో పెట్టుకొని బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో ఉంది, స్టేట్ లో ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సెంట్రల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రానున్నదని చెప్పి కూడా బల్లగుద్ది చెప్తా ఉన్నా. మీరు కావాలంటే ఇతర రాష్ట్రాల నుంచి మీ చుట్టాలు, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తెలుసుకోండి. రోజు రోజుకు బీజేపీ గ్రాఫ్ పడిపోతుంది, ఇది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ బాధాకరం ఏంటంటే రాష్ట్రం మొత్తం వచ్చి గ్రేటర్ హైదరాబాద్ లో బీఆర్ఎస్ వచ్చింది. ఈరోజు నష్టపోయేది మనమే. ఈరోజు ప్రభుత్వం ఉండి మనకు రిప్రజెంటేషన్ లేదు. రేపు మళ్ళీ అదే పొరపాటు చేయొద్దని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రేపు వచ్చేది కాంగ్రెస్. సోదరి సోదరి మళ్ళీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మొట్టమొదలుగా హైదరాబాద్ యునైటెడ్ తమిళ్ ఫ్రంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వారి మద్దతు తెలిపినందుకు. అట్లీస్ట్ ఇప్పుడు రియలైజ్ అయ్యారు కాంగ్రెస్ పార్టీ సరైన పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంటుందంటే జీవో జీనేదో. ఇక మిగతా పార్టీలు ఎలా ఉన్నాయంటే వాళ్ళు తప్ప ఎవరు బతకొద్దని చెప్పి ఆ విధంగా ముందుకు పోతా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదైతే మా మహేందర్ రెడ్డి అన్నకు కూడా హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారితో తమిళ్ భవనానికి కమిట్మెంట్ ఇప్పించినప్పటికీ పూర్తి బాధ్యత వహిస్తా, లేకపోతే నా సొంత డబ్బులతో కట్టిస్తా అన్న వాళ్ళు చాలా తక్కువ మంది. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఏ విధంగా తయారైన సిస్టమ్ అంటే నా ఇంటికి వస్తే ఏం తెస్తావు, నీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు. ఈ సిస్టంలో మరి మహేందర్ రెడ్డి అటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు కాబట్టి అది గమనించాలి. రాజకీయాల్లో మార్పు రావాలి.
రాజకీయాల్లో ప్రజలకేమని చెయ్యాలంటే రావాలి తప్ప ఒక బిజినెస్ లా మారిపోయింది వ్యవస్థ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సారీ టు సే this, గత ప్రభుత్వంలో ఐపీఎస్ ఆఫీసర్లు కూడా, ఇది బాధాకరం చెప్పాలంటే, ఎందుకంటే నా నోటీస్ లో ఉంది, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వీళ్ళు కూడా కరప్షన్ కు నాంది పలికిండ్రు. అంటే ఇటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఒక సిస్టమ్, క్రమశిక్షణకు మారుపేరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటుండే గతంలో. ఎప్పుడైతే ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో సిస్టమ్ ను మొత్తం భ్రష్టు పట్టించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అది ఆనవాయితీగా మారింది. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే మార్చుకోవాలి, కాంగ్రెస్ లో నడవదని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరు అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే మేము తప్పకుండా నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. డబ్బులు లేని పని కావట్లేదు, అది ఇంకా మార్పు రావాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏంటంటే వచ్చి 4 మంత్స్ కూడా కాలేదు, 5 పథకాలు ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేశారు. వారికి హ్యాట్సాప్ తెలియజేస్తా ఉన్నా. గత 10 సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము అని చెప్పి ఎంతవరకు ఇచ్చారు? ఇవాళ ఎక్కడికి పోయినా కూడా, రాష్ట్రంలో ఏ గ్రామానికి పోయినా కూడా ఇందిరమ్మ ఇల్లు తప్ప ఏమి కనిపిస్తలేవు. వాస్తవమా కాదా? ఇవి గమనిస్తా ఉన్నారు ప్రజలు. ఒక ప్రగతి భవనో, ఒక సెక్రటరేటో, ఒక యాదాద్రి కడితే సరిపోదని చెప్పి కూడా ఈ సందర్భంగా గత ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ ప్రజలు ట్యాక్స్ పైసలు మీ ఇంట్లోకి వెళ్ళి పెట్టలేరు. ఇవాళ గొప్పతనం ఏంటంటే మహేందర్ అన్న సొంత డబ్బులు పెట్టి తమిళ భవనాన్ని కట్టిస్తా అంటున్నారు. రాజకీయాల్లో ఎవరైతే సర్వీస్ చేస్తారో, ఎవరికైతే రాజకీయం మీద ఇంట్రెస్ట్ ఉందో, సిన్సియర్ గా పనిచేస్తారో వాళ్ళంటి వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. చాలా మంది ఏంటంటే రాజకీయం తెలియని వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం, డబ్బులు ఖర్చు పెట్టి అదొక బిజినెస్ గా 200 కోట్లు ఖర్చు పెడితే 1000 కోట్లు టార్గెట్ పెట్టుకోవడం, 1000 కోట్లు ఖర్చు పెడితే 10,000 కోట్లు టార్గెట్ పెట్టుకోవడం. ఈ సిస్టంలో మార్పు రావాలి. ప్రజలు గమనిస్తా ఉన్నారు. మొన్న కూడా ఎన్నికల్లో ఓట్లు కొనుగోలు చేశారు. తెలంగాణ ప్రజలు అమాయక ప్రజలు, దాన్ని అన్డ్యూ అడ్వాంటేజ్ తీసుకుంటా ఉన్నారు. చుట్టుపక్కల వారు ఎంకరేజ్ చేయొద్దు, నాయకత్వం వహించే వాళ్ళు దయచేసి దీన్ని మార్చే అవసరం ఉంది. ఎందుకంటే కొందరు జీవితంలో ఏమనుకుంటారంటే, బిల్ క్లింటన్ ఆనాడు ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా స్కూల్లో ఉన్నప్పుడు అనుకున్నాడు నేను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా కావాలని. మరి అదే విధంగా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయ్యాడు. అంటే ప్రతి మనిషికి దేవుడు ఒక్కొక్క దాంట్లో పూర్తి.
నైపుణ్యం, నైపుణ్యం.